ఏమండి? కాబట్టి ఇక్కడ సంఘము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకము చేసుకోవలసింది ఏంటంటే దేవుని యొక్క రాకడను గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రాకడలో మనం ఎత్తబడే గుంపులో ఉండడం కొరకు మనం ఏమి చేయాలో దానిని మనము మరి దాని కొరకు మనం తగిన రీతిగా సిద్ధపడవలసిన వారిగా ఉన్నాం. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నారు ఇక్కడ చూడండి, తొమ్మిదవ వచనంలో, మార్కు సువార్త పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మిమ్మును గూర్చి మీరే చాలు, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడండి. ఏమండి? ఎందుకన్నాడు ఆ మాట అంటే, ఒక వ్యక్తిని ఒక వ్యక్తికి దే బోధ చేయడం అనేటువంటిది అది ఎంతమందికైనా సాధ్యమవుతుంది. ఒక బోధకుడు ఎన్ని లక్షల మందికైనా బోధ చేయవచ్చును. ఒక విశ్వాసికి కొన్ని వేల మంది బోధకులు బోధ చేయవచ్చును. కానీ ఎవరు కూడా నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేరు. ఆ బోధకుడు ఆ బోధకుడు ఎన్ని ప్రసంగాలు చేసినా కానీ ఆ వ్యక్తిలో మారు మనసు లేకపోతే, ఆ వ్యక్తిలో పరిశుద్ధత లేకపోతే, ఆ వ్యక్తిలో నీతి లేకపోతే, ఆ వ్యక్తిలో హృదయ సిద్ధపాటు లేకపోతే ఆ వ్యక్తి కూడా పరలోక రాజ్యానికి చేరలేడు. ఒక విశ్వాసిగా ఎన్ని బోధలు విన్నప్పటికీ కూడా మారు మనసు పొందకపోతే, పాపమును ఒప్పుకొనకపోతే, పరిశుద్ధ హృదయం కలిగి ఉండకపోతే ఆ వ్యక్తి పరలోక రాజ్యాన్ని చేరలేడు. అందుకని ఇక్కడ ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడండి. ఒక రోజున ఈ విషయం నాకు తెలియదండి, యేసయ్య గారు ఈ విషయం నాకు తెలియదండి అని ఒకవేళ ఎవరైనా చెప్పినప్పటికీ కూడా ఆయన ఆ మాటలు పట్టించుకున్నాడు. ఎందుకంటే నీ విషయం నువ్వే, నువ్వు పరలోక రాజ్యం ఎలా చేరాలో పరిశుద్ధ గ్రంథంలో నేను రాసి ఉంచినాను కాబట్టి దానిని తెలుసుకుని సిద్ధపడవలసినటువంటి బాధ్యత నీదే. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఇలా అనుకున్నాను, అలా అనుకున్నాను, అది అనుకున్నాను, ఇది అనుకున్నాను, ఇది భక్తి అనుకున్నాను, అది భక్తి అనుకున్నాను, మరి ఈనాడు ఆరాధన చేయడం, ఆరాధన లీనమైపోతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, ఏమండి లీనమైపోతూ ఉంటారు. హృదయ శుద్ధి లేకుండా ఏదో పాటలకో లేకపోతే వాయిద్యాలకో ఆ స్వరాలకి ఆ శబ్దాలకి మనుషులు లీనమైపోయినంత మాత్రాన వారు పరిశుద్ధులు కాలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనమందరమును కూడా గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి. కరోనా టైంలో ఏం చేశారండి? ఎవరు జాగ్రత్తలో ఎవరు ఎవరికి వాళ్ళు ఎలా జాగ్రత్త పడాలో అక్కడ ఆ యొక్క సిచ్యువేషను అర్థం చేసింది, కాలం అర్థం చేసింది మనుషులకి. అంటే దేవుని రాకడలో ఒక వ్యక్తి సిద్ధపడాలి అంటే ఎలా సిద్ధపడాలో కూడా దానిలో మనకి ఇంటర్నల్గా ఆ యొక్క మెసేజ్ దేవుడు ఇచ్చాడనమాట. భర్త చనిపోయాడండి మామూలుగా అనుకోండి, వెళ్ళి కౌగులించుకుని అయ్యో అప్పుడే వెళ్ళిపోయావా, నన్ను వదిలి వెళ్ళి వెళ్ళిపోయావా, పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయావా అని మీదపడి ఏడ్చేవాడు. కానీ కరోనా వచ్చినప్పుడు చేశారా? అలాగా చేశారా? చచ్చిపోయాడా?
పోతే పోయాళ్లే, ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళానంటే నేను పోతానేమో. మరి ఎందుకే ఎందుకు వెళ్ళలేకపోయినారంటే అక్కడ నా నా ప్రాణం, ఆయన ఎలాగో పోయాడు, ఏదో రోజున పోవాలి, పోయాడు, బాధే. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ వ్యక్తి ఎందుకు వెళ్ళడం లేదు? భార్య చనిపోయినప్పుడు భర్త ఎందుకు వెళ్ళలేదు? తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కుమారులు ఎందుకు వెళ్ళలేదు? కుమార్తెలు ఎందుకు వెళ్ళలేదు? అంటే వారి జాగ్రత్త ఏమిటో వారికి వారికి తెలిసింది. వారి ప్రాణం విలువ వారికి తెలిసింది. అక్కడికి వెళితే నాకు ప్రమాదం. కాబట్టి ఈనాడు మనము కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేవుని యొక్క పరలోక రాజ్యంలో ఆయన రాకడలో ఒక వ్యక్తి మరి పరలోక రాజ్యం చేరాలంటే, ఆయనను ఎదుర్కోవాలంటే నీ విషయమై నీవు జాగ్రత్త పడాలి. భర్త కొరకు భార్య, భార్య కొరకు భర్త, తల్లిదండ్రుల కొరకు పిల్లలు, పిల్లల కొరకు తల్లిదండ్రులు, ఇలాగేంటంటే ఈ యొక్క రిలేషన్స్ అనేటువంటివి అక్కడ అక్కడ పనిచేయవు. ఏమండి, మా ఆయన వెళ్ళనివ్వలేదండి, మా ఆవిడ వెళ్ళనివ్వలేదండి, ఏమండి మా పిల్లలు వెళ్ళనివ్వలేదండి, మా తల్లిదండ్రులు నన్ను మారు మనసు పొందనివ్వలేదండి అని పిల్లలు చెప్పినప్పటికీ కూడా అక్కడ అసలు చెప్పుకోవడానికి ఏమీ కూడా ఉండదు. రాకడ రాగానే ఎలా ఉంటుందంటే, ఎలాగుంటుందంటే దేనికి సంబంధించిన వాళ్ళు దానికి దానికి ఆ ఆ వేలు వెళ్ళిపోతారు అంతే. దేనికి ఇప్పుడు రైలు ట్రాక్ ఉంటుంది, ఆ ట్రాక్ దానిలోకి ఎక్కగానే అది మనల్ని ఎటు తీసుకెళ్ళాలి అటు అటు తీసుకెళ్ళి ఎన్నో ఉంటాయి ట్రాక్స్ వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో జంక్షన్స్ అని వస్తూ ఉంటాయి. కానీ అది ఏ రోడ్లో అది ఏ ఏ ఏ గమ్యానికి మనల్ని చేర్చాలో ఆ గమ్యానికి అది చేరుస్తుంది అంతే. రక్షణ పొందిన వారు ఇంకా అక్కడ చెప్పుకోవడానికి ఏముండదు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవాలో అక్కడికి వెళ్ళిపోవాలి. నీతిమంతుడు అతడు అతనికి ఏమీ చెప్పుకోని అవసరం లేదు, ఇక్కడ డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి అక్కడికి వెళ్ళిపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ అందుకే అంటున్నాడు, మీ విషయమే మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడండి. ఇక్కడ అంత్య దినాలలో ఎన్ని జరుగుతాయో ఇక్కడ ముందుగానే చెప్పాడు. వీటిలో ప్రాముఖ్యమైనది ఏమిటంటే, నేనే నాలుగో వచనము
ఇవి ఎప్పుడు జరుగును?
ఐదో వచనం చూడండి. యేసు వారితో ఇట్లు చెప్పసాగెను, ఎవడు మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనని చెప్పి అనేకులను మోసపుచ్చుదురు. ఈనాడు మరి మనుషులు ఏంటంటే ఏది ఏది ఏ ఏ బోధ పడితే ఆ బోధ వింటూనే వాళ్ళు మోసపోతూ ఉన్నారు. మరి యేసు ప్రభు చెప్పినటువంటి బోధ ఏమిటో వారు గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నేనే క్రీస్తుని, ఇంకో చోటు ఉండదు, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పినప్పుడు కూడా మీరు నమ్మవద్దని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఉంటుందన్నమాట. అక్కడ యేసు అక్కడ ఉన్నాడు, యేసు ఇక్కడ ఉన్నాడు అని ఎవరైనా ఒకవేళ మీకు చెప్తే మీరు నమ్మవద్దు అంటాడు.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన యెడల నమ్మకుడి.
ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన యెడల నమ్మకుడి.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి
అబద్ధ క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై
సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
మహత్కార్యములను చేసేదరు. ఇక్కడ కూడా ఉందమ్మా, మార్కు సువార్త ఇరవై వచ్చిన ఇరవై పదమూడో అధ్యాయము ఇరవై వచనం నుండి కూడా క్రింద రాశాడు.
ప్రభు ఆ దినములను తక్కువ చేయని యెడల ఏ శరీరి తప్పించుకొనకపోవును.
ప్రభువు ఆ దినమును తక్కువ చేయని యెడల ఏ శరీరియు తప్పించుకొనకపోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకుని వారి నిమిత్తము ఆయన ఆ దినములను.
ఏర్పరచిన వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను.
మరి చూడండి, ఎప్పుడో రావాల్సిన రాకడ ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే ఆయన ఏర్పరచ ఇంకా కొందరు రక్షించబడాలి, ఇంకా కొందరు మారుమనసు పొందవలసిన వారు ఉన్నారు అని దేవుడంట ఆయన మరి ఆ కాలాన్ని పొడిగిస్తూ ఉన్నాడు.
కాగా
పేతురు పత్రికలకు కూడా మనకు కనిపిస్తుంది, మా అందరూ ఒక్కరు కూడా నశించిపోవడం దేవుడికి ఇష్టం లేకంట ఆయన ఏం చేస్తా ఉన్నాడు, అందరూ మారు మనసు పొందవలెనని ఆయన ఇంకా మీ ఎడల దీర్ఘశాంతమును చూపిస్తున్నాడు. మరి చూడండి, దీర్ఘశాంతమును దేవుడు చూపిస్తున్నాడట. మూడో మొదటి పేతురు మూడో అధ్యాయంలో అనుకుంటాను, లేకపోతే రెండో రెండో పేతురు మూడులోనూ ఉంటుంది. మొదటి పేతురు మూడవ అధ్యాయము కొంచెం క్రింద నాలుగు వచ్చిన ఐదో వచనాలు అట్లా కనిపించలేదా?
ఆయన రాకడను గూర్చిన వాగ్దానం
అదే.
ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభను ఆరంభముననున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెనను. ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు.
ఎనిమిది ఎనిమిది నుండి చదువు. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి దినముల వలె వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతి గలవాడై ఉన్నాడు.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశించవలెనని ఇచ్చింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటమైన భూమియు దాని
ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొనును లయమైపోవు నట్టియు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోనట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలవారై ఉండవలెను.
లయమైపోవును గనుక ఆకాశములు పంచభూతములు మహావేగంతో దానిని అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఇక్కడ కూడా పేతురు భక్తుడి ద్వారా దేవుడు మరి హెచ్చరిస్తున్నాడు. ఏమిటంటే ఆ దినము ఆ దినము కొరకంట మనమందరమును కూడా ఆశతో అపేక్షించే వారిగా ఉండాలి. మరి పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలవారై ఉండవలెను అని హెచ్చరిస్తున్నాడు అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంజూరపు చెట్టు గురించి ఎందుకు చెప్తున్నాడంటే అంజూరపు చెట్టు యెరూషలేమునకు సాదృశ్యముగా ఉన్నదనమాట. యెరూషలేము ఒకప్పుడు అది క్రీస్తు పూర్వము క్రీస్తు శకము మరి డెబ్బైవ సంవత్సరంలో ఆ యొక్క అప్పటి నుండి ఏంటంటే యెరూషలేము మీదకి అనేక మంది శత్రువులు రావడము, మరి అక్కడ మరి దానిని నాశనం చేయడము, ఆ ప్రజలను మరి చంపివేయడము, ఇలాగూ యెరూషలేము దేవాలయమును పాడు చేయడము, ఇలాంటివి ఆ ఆ కాలము నుండి ప్రారంభమైనాయి. అప్పుడు ఆ యొక్క ఇజ్రాయేలీలు యూదులు అనేక అక్కడ ఉండలేక ఏం చేస్తున్నారంటే ప్రపంచము నలుమూలలకు వాళ్ళు వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారనమాట. వారు పారిపోయినారు పారిపోయినారు. అయితే రీసెంట్గా మొన్న కొన్ని సంవత్సరాల క్రితము మరి ఆ యూదులు మరలా తిరిగి రావాలని అక్కడ ఇజ్రాయేలు ఆ యొక్క ప్రెసిడెంట్ ఆ పిలుపునిచ్చినప్పుడు వారందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరలా యెరూషలేమునకు వెళ్ళడం, యెరూష యెరూషలేముకి వెళ్ళడం అనేటువంటిది జరిగిందనమాట. రీసెంట్గా మొన్న గత రెండు మూడు వారాల్లో కూడా ఒక న్యూస్ ఏంటంటే ఇక్కడ మణిపూర్లో కొంతమంది ఉన్నారట యూదులు. వారిని కూడా అందరినీ కూడా మీరు ఇక్కడికి వస్తే మీకు కావలసినటువంటి ఆ యొక్క జీవనానికి సంబంధించిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తాం, మీరు ఆలస్యం చేయకుండా ఈ దేశానికి రావాలని చెప్పి ఆ యొక్క ప్రెసిడెంట్ ఆ లెటర్ రాసినప్పుడు వాళ్ళందరూ కూడా వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అంటే ఇదంతా కూడా ఏంటంటే ఆ యొక్క యెరూషలేము ఒకప్పుడు ఎండిపోయినటువంటి చెట్టులాగా, అంజూరపు చెట్టులాగా ఉన్నది. అంటే మోడైపోయింది. అక్కడ ప్రజలు అనేక మంది మరి దేవుని దేవుని యందు భయభక్తులు లేకుండా వారు జీవించినటువంటి జీవితాన్ని బట్టి ఆ యెరూషలేము ఆశీర్వాదకరముగా ఉండవలసినది ఆ అది ఎలాగైపోయినదంటే ఎండిపోయినటువంటి చెట్టులాగా మారిపోయింది. అయితే దేవుడు మరలా ఇక్కడ చెప్తూ ఉన్నాడు, అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకునుడి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియని. ఇరవై ఎనిమిదో వచనం, మార్కు పదమూడు ఇరవై ఎనిమిది. కాబట్టి అంటే అది మరలా చిగురిస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే ఇదిగో ప్రభువు త్వరగా సమీపముగా ఉన్నాడు అనేటువంటి విషయం అక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు. ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకోండి.
ఆయన సమీప ద్వారం దగ్గర
మనమేమో ఇంకా చాలా కాలం ఉంది, ఎప్పుడో వస్తాడు దేవుడు, ఇంకా రావడం లేదు కదా అని మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే నిర్లక్ష్యముగా ఉంటున్నారు.
అలాగే ఉంటుంది. బుద్ధి బుద్ధి లేని కన్యకలు ఎలాగైతే నిర్లక్ష్యముగా ఉండి తర్వాత ఏడుస్తున్నారు. తర్వాత ఏడ్చినా కానీ ప్రయోజనం లేదు. ఎందుకంటే దేవుడు నీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఎంత కాలము నీకు సమయం ఇస్తున్నాడు, ఎంతకాలం మనకి దేవుడు సమయం ఇస్తున్నాడు, ఎంతకాలము దీర్ఘశాంతం చూపిస్తున్నాడు, ఎంతకాలము దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఆయన నీ నీ కొరకు మరి ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్యము చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనమందరమును కూడా గుర్తించవలసింది, మరి అక్కడ యెరూషలేముకు యూదులందరూ కూడా తిరిగి తిరిగి వెళ్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే అంజూరపు చెట్టు చిగురిస్తున్నది కాబట్టి ప్రభువు సమీపముగా ఉన్నాడు. మొన్న అన్నయ్య కొండపల్లిలో అన్నయ్య ఉంటారు, అన్నయ్యకి అన్నయ్యతో ఫోన్ చేసి న్యూ ఇయర్ విషెస్ చెప్పినప్పుడు ఆయన చెప్పింది ఇదే, దేవుని రాకడ సమీపముగా ఉన్నది. ఆ యొక్క అంజూరపు చెట్టు చిగురిస్తున్నది అంటే దాని అర్థము ఏంటంటే యెరూషలేమునకు యెరూషలేమునకు అందరూ కూడా, యూదులందరూ కూడా ప్రపంచంలో ఏ మూలలో ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి యెరూషలేమునకు వెళ్తూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఇక్కడ సమీప ఆయన సమీపముగా ఉన్నాడు అనేటువంటి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనము సిద్ధపడవలసి ఉన్నది. ఇంకా మనుషులు మా మనకి అది లేదు, ఇది లేదు, ఇల్లు లేదు, చర్చి లేదు, లేకపోతే అది లేదు, ఇది లేదని దా ఆ చింతతోనే మనుషులు బ్ర బ్రతుకుతూ ఉన్నారు. ఎవరిలాగా ఆ చింతలు ఎవరికి ఉండాలంటే అన్ని జనులకు ఉండాలని యేసుప్రభు శిష్యులకి చెప్పినాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో. ఏమి తిన్నా, ఏమి త్రాగుదాం, ఏమి ధరించుకుందామని మీరు చింతపడవద్దు. వాటి విషయమే అన్ని జనులు చింతించవలసినటువంటి వారుగా ఉన్నారు, కానీ మీరు వాటి కొరకు మీరు చింతపడవద్దు. ఎందుకంటే నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతికితే మీకు ఏది కావాలో అది నేను మీకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆనాడు ఆనాడు ఆ ఆ మోడుగా మారిపోయినటువంటి యెరూషలేము ఇప్పుడు మరలా చిగురిస్తున్నది. అదే మనకి ఇంకో చోటు కూడా ఉంటుంది. ఇక్కడేమో ఆయన సమీపముగా ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకొనుడి అని ఇక్కడ రాయబడి ఉంది. లూకా సువార్త ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుని రాజ్యము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి అని ఉంటుంది. లూకా సువార్త ఇరవై తొమ్మిది ముప్పై ఒకటిలో దేవుని రాజ్యం అంటే అంజూరపు చెట్టు చిగురుస్తున్నది అంటే దాని అర్థం ఏంటంటే, అమ్మా
ఇరవై నాలుగు వరకే ఉంది.
ఇరవై తొమ్మిది అధ్యాయం లేదు కదా, ఇరవై నాలుగు వరకు.
లూకా మత్తయి చూడండి, మత్తయి చూడండి,
ఇరవై నాలుగు వరకే ఉంది.
మత్తయిలో ఇరవై ఎనిమిది, కానీ అక్కడ ముప్పై ఒకటి వరకే లేదండి, ఇరవై వరకే ఉంది.
మత్తయి కూడా ఇరవై నాలుగు కదా, ఇరవై ఎనిమిది.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ముప్పై ఒకటి చూడండి. సరే, అది తర్వాత చూద్దాం. కాబట్టి దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది. మరి యోహాను కూడా దాని గురించి ఆయన బోధిస్తాడు. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనస్సు పొందండి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనమందరమును కూడా అలాగూ దేవుని యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాము అనేది మనము గుర్తుంచుకోవాలి. ఇరవై నాలుగు. సరే, అలాగే మనము ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై వచనంలో మరి ఆ ఆ యొక్క చివరి గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథంలో కూడా ఆయన చెప్పినటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి
నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనా నా స్వరం తలుపు తీసిన యెడల
ఎవడైనాను నా స్వరము తలుపు తీసిన యెడల నేను నేను ఆయన యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేదుము.
నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయుదుము.
చూడండి, మరి ఆయనంట దొంగ, ఇందాక చదువుకున్న దొంగవలే వస్తాడు. ఏ ఏ టైంలో వస్తాడో తెలీదు. ఆ టైంలో మనము మెళకువ కలవారమై ఉండి ఏం చేయాలంట? మనము తలుపు తీసేవారిగా ఉండాలి. అంటే తలుపు అంటే మన ఇంటికి వచ్చి డోరు కొట్టడు ఆయన. దాని అర్థం ఏంటంటే దేవుని యొక్క వాక్యం మనం వింటున్నప్పుడు మన యొక్క హృదయం అనే తలుపును తెరచి మనము ఆయన వాక్యానికి, ఆయన మాటకు మనము మన హృదయంలో చోటిచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిని బట్టి ఆయన మనలో నివసిస్తానని మరి మా వాగ్దానం ఇస్తూ ఉన్నాడనమాట. ఆయన మనతో ఉంటానని, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. కాబట్టి ఎవరైతే ఆయన వాక్యమును విని హృదయమును తెరిచి మారు మనసు పొంది ఆయనకు ఆయన వాక్యానికి హృదయములో చోటిస్తారో వారు ఆయనతో కూడా జీవిస్తారనేది అది దేవుడు వాగ్దానం అనమాట. కాబట్టి మనమందరమును కూడా అలాగూ దేవుని యొక్క వాక్యము చేత నింపబడి మనము సిద్ధపడవలసిన వారిగా ఉన్నాం. కాలము అనేది లేదు. తెస్సలోనిక పత్రికలో ఉంటుంది ఐదో, కాలము ఇక లేదు, కాలము ఇంకా చాలా ఉన్నదని ఏ ఎవరు అనుకుంటున్నారంటే లోకస్తులు అనుకుంటున్నారు.
కాలము చాలా ఉన్నదని లోకస్తులు అనుకుంటున్నారు. ఐదవ అధ్యాయంలో ఉంటుంది, ఆ సమయం లేదు కనుక. మరి కా మనమైతే మనం అలాగూ నిర్లక్ష్యముగా ఉండకూడదని తెస్సలోనిక పత్రిక ద్వారా కూడా అపోస్తుడైన పౌలు మరి హెచ్చరిస్తాడనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలము ఇక లేదు. హెబ్రీ పత్రికలో కూడా పదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో కూడా ఉంటుంది, కాలము కొంచెం. ఎంతంటే కాలం కొంచెమే, మనకు చాలా కాలం ఉన్నది అని చెప్పి అనుకుంటున్నారు.
కొంచెం.
చిన్నపిల్లలేమో మనకి ఇంకా చాలా కాలం ఉంది, యవనస్తులేమో మనము యవనస్తులమే కదా, ఇంకా చాలా కాలం ఉంది రక్షణ పొందడానికి,
ఇక కాలం కొంచెమేగా ఉన్నది.
కొంచెముగా ఉన్నది.
వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును వచ్చును గా
వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును, ఆలస్యము చేయక వచ్చును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎలా సిద్ధపడాలి అంటే మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో పౌలు చెప్తూ ఉన్నాడు మనం ఎలా సిద్ధపడాలి. ఇందాక కూడా మనం తిమోతి పత్రికలో కూడా చదివినాం కదా, సారీ మా పేతురు పత్రికలో చదివినాం ఇందాక, ఏమని? పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ నీతితోను భక్తితోనూ మనము సిద్ధపడాలి. ఇక్కడ మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో కూడా అలాంటి సిద్ధపాటును జ్ఞాపకం చేస్తున్నాడు.
అయితే అన్నిటి అంతము
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి.
సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను
ప్రేమ అనేక పాపములను కప్పును.
కప్పును గనుక.
ఇక్కడ చూడండి చాలమ్మా, ఏంటంటే స్వస్థ బుద్ధి గలవారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. మనం స్వస్థ బుద్ధి గలవారిగా ఉండాలి. మన హృదయానికి స్వస్థత ఉంటే మన బుద్ధికి స్వస్థత వస్తుంది. మన బుద్ధికి స్వస్థత వచ్చినప్పుడు మనము మరి ఈ భూమి మీద మన జీవితంలో ఏది ప్రాముఖ్యమో దేవునికి దానిని మనము మొట్టమొదట గ్రహించగలుగుతాం. గ్రహించిన తర్వాత మనము ప్రార్థించగలుగుతాం. ప్రార్థించిన తర్వాత దేవుడు వాటన్నిటినీ కూడా మన జీవితాలలో నెరవేరులాగిన దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థ బుద్ధి. ఈనాడు అనేక మంది స్వస్థత అయినా కానీ శరీరంలో ఉన్న ఆ రోగాల నుండి విడుదల పొందాలని మనుషులు చూస్తున్నారు. మనం మన యొక్క శరీరములో ఆ వ్యాధులు, ఆ యొక్క రోగాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కావాల్సింది హృదయశుద్ధి. హృదయశుద్ధి ఉంటే మనము మన మనము దేవుడు స్వస్థ మనను స్వస్థపరుస్తాడు. దేవుడు స్వస్థపరుస్తాడు. రెండోది ఏంటంటే స్వస్థత ఉన్నా లేకున్నా మనం పరలోక రాజ్యాన్ని చేరతాం. పరలోక రాజ్యాన్ని చేరతాం. పొద్దున చికెన్ తెద్దామని షాప్కి వెళ్తే ఎదురుగానే ఆ షాప్ ఎదురుగానే ఒక కూరగాయలు కొట్టు ఉంటుంది. వెనక మన ఇక్కడ రాజ రాజమండ్రి జాన్ వెస్లీ గారిది ఒక పెద్ద కటౌట్ పెట్టి ఉంటుంది. ఆ చర్చికి వెళ్తారు వాళ్ళు. బయట బయట ఐదు రూపాయలు అయితే పదిహేను రూపాయలు అమ్ముతారు వాళ్ళు ఏదైనా. ఏమండి, బయట ఏదైనా కూరగాయలు పది ఐదు రూపాయలు అనుకో, అక్కడ పదిహేను రూపాయలు అమ్ముతారు. చూడండి, ఏమి ఏమి సంపాదించుకుంటున్నాం? చేసే పనిలో న్యాయం ఉన్నదా? మనం ఏమి చేస్తున్నాం? మనము దేవుని నమ్ముకున్నాం కదా, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి మా అనేటువంటి ఆ యొక్క అవగాహన లేకుండా మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. ఆ వాళ్ళొక్కళ్ళే కాదు, చాలామంది పరిస్థితి అలాగే ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే, ఎందుకు అలా జరుగుతుందంటే బుద్ధికి స్వస్థత అనేది లేదు. బుద్ధికి స్వస్థత ఉంటే మనకి ఏ దేవుడు ఏమి బోధించినాడు, దేనిని ప్రేమిస్తున్నాడు, దేనిని అడగమంటున్నాడు, దేనిని వెదకమంటున్నాడు, దేనిని పొందుకోమంటున్నాడు, దేని కొరకు ప్రయాసపడమంటున్నాడు, దేని కొరకు పరిగెత్తమంటున్నాడు, దేనిని విడిచిపెట్టమంటున్నాడు, దేనిని ఆశించమంటున్నాడు, దేనిని దేని కొరకు నిరీక్షణ కలిగి ఉండండి అని అంటున్నాడు అనే విషయాలన్నీ కూడా ఎప్పుడు మనకి అర్థమవుతాయి, ఎప్పుడు మనకి జ్ఞాపకం ఉంటాయి అంటే మన బుద్ధికి స్వస్థత వచ్చినప్పుడు. తీతు పత్రిక రెండవ అధ్యాయంలో కూడా పదమూడవ వచనంలో ఉంటుంది ఏంటంటే, మహాదేవుడు మన రక్షకుడైన యేసు ప్రభు త్వరలో రాబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తులందరూ కూడా దేని గురించి ఎక్కువగా వారు బోధించినారు, దేని గురించి హెచ్చరించినారు, దేనిని ప్రేమించినారు, దేనిని వెంబడించమన్నారు ఆ యొక్క సంఘాలను అంటే దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడాలి, మన హృదయాన్ని పరిశుద్ధముగా కాపాడుకోవాలి, మనము దేవుని కొరకు నిరీక్షించాలనేటువంటి ఆ యొక్క విషయాలను వారు హెచ్చరించినారు. తీసారమ్మా తీతు.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనం భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకు.
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనం భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ.